హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మన ఈరోజు వీడియో టాపిక్ ఏంటి అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. మన కోసం పనిచేస్తున్నటువంటి ఆడబిడ్డల మీద, అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ మీద దాడి. చాలా చోట్ల ఈ వార్తలని మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇలాంటి వార్తలపైన మనమైతే ఎలాంటి రెస్పాండ్ కావట్లేదు. సో ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మన గ్రామంలో మన కోసం పనిచేస్తున్నటువంటి మన సోదరిమణుల మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మనం ఈ ఛానల్లో వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియో చేయమని కొంతమంది అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ సోదరిమణులు నన్ను అడగడం అయితే జరిగింది. వారి కోసం కూడా నేను ఈ వీడియోని చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత అయినా ప్రభుత్వం వీరికి రక్షణగా ఏదైనా ఒక ఉపాయం ఆలోచిస్తుంది అనే నమ్మకం కొద్దీ మనం ఈ వీడియోని చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని మీరెవరైనా చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరికి అంగన్వాడీకి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది వీడియోస్ రూపంలో. కాబట్టి ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ప్రతి వీడియో కూడా మీ వరకు రావడం అయితే జరుగుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడొచ్చు, అంగన్వాడీ టీచర్పై దాడి అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఖండించిన ఏఐటియుసి. కడెం మండలంలోని లింగాపూర్లో శనివారం ఓ అంగన్వాడీ టీచర్పై పలువురు దాడికి పాల్పడ్డారు. అంగన్వాడీ టీచర్ శ్రీలత ఉదయం ఇంటి వద్ద నుంచి అంగన్వాడీ సెంటర్కి విధులకు వెళ్తున్న సమయంలో, సో అంగన్వాడీకి వెళ్ళేటటువంటి సమయంలోనే, ఆమె పనిని చేయడానికి వెళ్తున్నటువంటి సమయంలోనే మార్గ మధ్యంలో అదే గ్రామానికి చెందిన సురేందర్, అతడి చెల్లి సరోజ, తల్లి కమల మార్గ మధ్యలో అడ్డుకొని ఇక్కడ ఒకరి మీద దాడి చేయడానికి ముగ్గురు మనుషులు రావడం జరిగింది. పురుషునితో సహా వీరైతే అడ్డుకొని అసభ్యకరంగా తిట్టి దాడికి పాల్పడడం అయితే జరిగింది. శ్రీలతను రోడ్డుపై పడేయడంతో ఆమె తలకి తీవ్ర గాయాలై స్పృహ కోల్పోయింది. వారిని అడ్డుకున్న స్థానికులు గాయపడ్డ శ్రీలతని అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. వ్యక్తిగత కారణాలతోనే దాడి చేసినట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ జరిగేటటువంటి ప్రాబ్లం ఏంటి అంటే వ్యక్తిగత కారణాలు అనేది ఏముండవు. అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ మీద జరిగేటటువంటి దాడి ఎందుకు జరుగుతుంది అంటే గ్రామాలలో సరి అయిన భవనాలు లేకుండా ఈ అంగన్వాడీ సెంటర్స్ చాలా ఉన్నాయి. అలాంటి రక్షణ లేనటువంటి అద్దె ఇంట్లో ఈ అంగన్వాడీ సెంటర్స్ నిర్వహించడం జరుగుతుంది. అయితే వీరికి వచ్చేటటువంటి పోషణ కిట్లు కానివ్వండి, ఈ anganwadi గుడ్లు కానివ్వండి, anganwadi పాలు కానివ్వండి, అదేవిధంగా న్యూట్రిషన్ ఫుడ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా రావడం అయితే జరుగుతుంది. సరి అయిన సదుపాయాలు లేకపోవడం వల్ల వీటన్నింటినీ ఎలుకలు, ఈ విధంగా పందికొక్కులు ఇవన్నీ కూడా నాశనం చేయడం వల్ల ఈ యొక్క ప్రొడక్ట్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సరిగ్గా అందడం లేదు. సో ఈ విధంగా పాడైపోవడం వల్ల కొన్ని తక్కువ పడడము, అలాంటి వాళ్ళు మాకు ఇవ్వట్లేదు అనే ద్వేషాన్ని పెంచుకొని ఈ విధమైన కుట్రలకి, దాడులకి పాల్పడడం అయితే జరుగుతుంది. ఇది నేను చాలా దాడులలో నేనైతే అబ్జర్వ్ చేయడం జరిగింది. సో ఈ విధమైన ఇబ్బంది జరుగుతుంది. మన ఛానల్ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే, ఎక్కడైతే అంగన్వాడీలకి భవనాలు లేవో ఆ భవనాలని పక్కా గవర్నమెంట్ భవనాలు శాంక్షన్ చేసి వారికి anganwadi కేంద్రాలను నిర్వహించాలి అని చెప్పేసి మన ఛానల్ తరపున కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ అంగన్వాడీలకి రక్షణ లేకుండా పోయింది. కాగా ఈ ఘటనను ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు భూక్య రమేష్ తీవ్రంగా ఖండించాడు. anganwadi టీచర్లకి రక్షణ లేకుండా పోయిందన్నారు. పలువురు anganwadi టీచర్లతో కలిసి పోలీస్ స్టేషన్కి చేరుకొని నిందితులపై చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరారు. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఇలాంటి మరిన్ని anganwadi లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.